ఇదేంటి సుమ్మాయిరప్ప అంటే ఏంటి? సుమ్మాయిరప్ప అంటే ఊరుకో ఊరుకో, ఊరికే ఉండాలి. బాధపడ్డాడు ఇతను. ఏంటిది, నేను ఇంత దూరం ప్రయాణం చేసి మహర్షి దగ్గరికి వచ్చి నాకు శాంతి కావాలని అడిగితే సుమ్మాయిరప్ప అంటారేంటినా అని బాధపడుతుంటే, ఆ పక్కనే ఆ ఆశ్రమంలో ఉంటున్నటువంటి ఇంకొక సాధకుడుండి, ఎందుకు బాధపడుతున్నా అంటే ఇలా ఇలా జరిగింది, ఇలా అడిగాను, ఇలా చెప్పారని అంటే, అయితే మహర్షి దగ్గరికి వెళ్దాం, మళ్ళీ నేను తీసుకెళ్తాను, నువ్వు నీ అనుమానం తీర్చుకో, ఎందుకు బాధపడొద్దులే అని అంటే, సరే కొంతసేపు అయింది, మహర్షి దగ్గరికి తీసుకెళ్ళారు. మహర్షి ఈయన బాధపడుతున్నాడు, మీరేదో అన్నారట అంటే, నేనేమన్నానయ్యా అన్నా. సుమ్మాయిరప్ప అన్నా. నువ్వేమడిగావు అన్నా. శాంతి కావాలని అడిగాను, మరి నేను దానికి ఉపదేశం చేశానన్నా. ఇది ఉపదేశం ఏమిటండి అన్నారు. అవునయ్యా, ఊరికినే ఉంటే శాంతి, ఊర్లో అవన్నీ కెలుక్కుంటే అశాంతి అన్నారు. ఊరికే ఉంటే శాంతి, ఊరికే కెలుక్కుంటే అశాంతి, ఊరికి ఊరికే కెలుక్కుంటే అశాంతి. నేను చెప్పింది ఉపదేశం కదరా పిచ్చోడ, నేనేం తిట్టాను అనుకుంటున్నావా నువ్వు అని అన్నాడు. కాబట్టి మన శరీరానికి ఆహారము, నిద్ర. సో భగవద్గీత సాధన కూడా అదే చెప్తుంది. ఆహారము, నిద్ర, ఇవి గొప్ప సైన్స్ అండి. Sensible science for you to live happily, healthy, harmonious. Triple R చూసాం కదా మనం, దానికంటే ఇది చాలా పెద్దది, ట్రిపుల్ హెచ్. ఇది ఉంటే మీకు బాగుంటుంది. ట్రిపుల్ ఆర్ వల్ల వాళ్ళు బాగుపడ్డారు, ఆ ఆర్ఆర్ఆర్ బాగుపడ్డారు, ముగ్గురు ఆర్లు ఉన్నారు కదా, ఆ ముగ్గురు ఆర్లు బాగుపడ్డారు ట్రిపుల్ ఆర్ వల్ల. సో ట్రిపుల్ హెచ్ వల్ల మీరు బాగుపడతారు. ట్రిపుల్ హెచ్ ఏంటి? Health, happiness, harmony. నేను కనిపెట్టింది ఆధ్యాత్మిక మార్గంలో ఇది ఒక మనిషికి కావాలి. ఇది అవసరమా లేదా మీకు? వద్దంటారు, ఇది లేకపోయినా పర్లేదు. ఇప్పుడు ఇంతకాలం ఏదో పడిపోయాం కదండి, ఇంక మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ ట్రిపుల్ హెచ్ని పడి ఈ ట్రిపుల్ ఈ, ట్రిపుల్ ఆర్లు, ఈ ట్రిపుల్ హెచ్ లేదు అర్థం కాక ఇప్పుడు లేనిపోని టెన్షన్లు వచ్చి లేనిపోనివి తీసేసేదానికే చెప్పేది ఇది. కాబట్టి రేపు మనం ఆధ్యాత్మిక బాటలో అడుగు పెడుతూ శరీరాన్ని ఇంకొద్దిగా అర్థం చేసుకుంటాం. కోడింగ్ చెప్పాను కదా, ఆహారము నిద్ర శరీరానికి కావాలి. ఓకే.